Hello all, welcome to my channel. ఈరోజు శ్రావణ శుక్రవారం అమ్మవారికి ప్రసాదం తయారు చేస్తున్నాను. ముందుగా శనగల్ని, ఈ నల్ల శనగలు కానీ కాబూలు శనగలు కానీ ఏవైనా తీసుకొని బాగా కడిగి నీళ్లు వేసి పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ నానిన శనగల్లో నీళ్ళన్నీ వంపేసి నీళ్లు లేకుండా మిక్సీ జార్లో వేసుకొని ఆ శనగలకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు పసుపు వేయడం వల్లనే వడ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూడడానికి కూడా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిలో ఒక స్పూను బియ్యం పిండి, కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని మొత్తం కలపాలి. ఈ పిండి ఇదిగో ఈ రకంగా ఉండాలి. మధ్య మధ్యలో శనగలు పప్పుల్లాగా కనపడుతూ ఉంటే వడ కరకరలాడుతూ బాగుంటుంది. ఈ పిండి అంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత ఒకసారి ఉండ చేసి చెక్ చేసుకోవాలి పిండిని. ఈ ఉండ చేతిలోంచి ఇలాగ జారుగా లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం పలచగా అనిపిస్తే ఇంకొంచెం బియ్యం పిండి కలుపుకోవచ్చును. బియ్యం పిండి వేయడం మూలాని నూనె ఎక్కడా పేల్చదు, బాగా వస్తాయి. వేయించడానికి గరిటె, వేయించిన వడలు వేసుకోవడానికి ఒక ప్లేటు, ఈ నూనె గరిటె పెట్టుకోవడానికి కూడా ఒక ప్లేటు పెట్టుకుంటే నూనె ఎక్కడ కింద పడిపోకుండా అది బాగుంటుంది. ఇవన్నీ కూడా వేయించే ముందే సిద్ధం చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయితే బాగుంటుంది వడకి. ఎక్కువ మరిగిపోతే వడలు మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది, టేస్ట్ బాగుండవు. ఇలాగ ఉండలు కింద చేసుకుని ఇలా వేలుతో ఇలా పలచగా చేసుకుని అప్పుడు నూనెలో వేసుకోవాలి. ఒక సైడ్ నుంచి వేస్తే నూనె మీదకు తొళ్ళకుండా బాగా వస్తుంది. ఇలాగ మొత్తం వడలన్నీ కూడా వేయించుకొని ఆ నూనెలో ఎన్ని పడితే అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఈ వడలు వేసినప్పుడు నూనెలో అడుక్కు వెళతాయి. అవి పైకి తేలే వరకు వెయిట్ చేసి అప్పుడు వాటిని తిరగేయాలి. ఇవి లైట్ కలర్ వచ్చాక తీసి ప్లేట్లో పెట్టుకొని అదేవిధంగా మొత్తం వడలన్నీ కూడా వేయించుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్నవన్నీ కూడా మళ్ళీ రెండోసారి వేయిస్తే వడలు కరకరలాడుతూ ఉంటాయి. చల్లారిన తర్వాత కూడా అదే కరకరతోటి ఉంటాయి వడలు. ఇలా మొత్తం అన్నీ వేయించేసుకోవాలి వడలన్నీను.
ఇది పూజకు కాబట్టి ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం వేయకుండా చేస్తున్నాను. అదే నార్మల్గా అయితే ఇందులో వెల్లుల్లి ఉల్లిపాయ కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. ఎక్కడైనా ట్రావెలింగ్లో కూడా ఇలాంటివి చేసి పట్టుకెళితే స్నాక్స్ కింద తినడానికి బాగుంటుంది. ఎక్కడ చేతికి అది అంటుకోదు, డ్రైగా ఉంటాయి. రెండు రోజులు కూడా నిలవ ఉంటాయి వడలు. ఇలా టూ టైమ్స్ ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి బాగుంటాయి ఇవి. చూసారా, ఎక్కడ నూనె లేదు, చాలా డ్రైగా వచ్చాయి వడలన్నీ కూడాను. ఈ మూత పెట్టకూడదు వేడివి, అలా ఓపెన్గానే ఉంచాలి. ఇదిగో ఇలా పెట్టి నైవేద్యం పెట్టుకోవచ్చును. Thank you for watching.